Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిది నుండి యాభై ఆరు వచనములు. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకం చేసుకొనుము, దానివల్ల నీవు నాకు నిరీక్షణ పుట్టించున్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి, అయినను నీ ధర్మశాస్త్రం నుండి నేను తొలగకయున్నాను. యెహోవా, పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకం చేసుకుని నేను ఓదార్పు నొంది తిని. నీ ధర్మశాస్త్రం విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషం పుట్టుచున్నది. యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను. యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నాను, నీ ఉపదేశాన్ని అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వచనములకి గుర్తించుకోవడంలో ఆదరణ అని పేరు పెట్టవచ్చు. దేవుని భయం లేని మనుషుల వేలాకోలం మూలంగా కీర్తనాకారుడు బాధపడుతున్నాడు. కానీ దేవుని వాక్కులోను ఆయన కృపాభరితమైన లక్షణాలను, విధానాలను జ్ఞాపకం చేసుకోవడంలోనూ తనను తాను ధైర్యపరుచుకుంటూ ఉన్నాడు. అన్యాయంగా బాధలకు గురి అవుతున్న ప్రజలందరికీ దీనంతట్లోనూ ఇతడు మాదిరి. దేవుడిచ్చిన ప్రత్యేకమైన వాగ్దానాల గురించి ఇతడు మాట్లాడుతున్నాడు. తలుచుకో అని దేవుణ్ణి అనడంలో ఆయన మర్చిపోతాడని కాదు ఉద్దేశం. రచయిత మనిషి కాబట్టి మనుషులు మాట్లాడే రీతిలో మాట్లాడుతున్నాడు. అసలుకు మనకుండేది మానవ భాషే కదా. తన ప్రజలకు సంబంధించినది దేన్ని దేవుడు మర్చిపోడు, వారి పాపాలు తప్ప. యాభై వచనం పరిశీలిస్తే తనకు నెమ్మది కలిగిస్తున్నది, తనను బ్రతికిస్తున్నది దేవుని వాక్యమే అని కీర్తనాకారుడు ఒప్పుకుంటున్నాడు. ఆలోచించండి, కొందరికి బాధలుండవు, ఆదరణ ఉంటుంది. కొందరికి ఆదరణ ఉండదు, బాధలు ఉంటాయి. విశ్వాసులకైతే మొత్తం మీద రెండూ ఉంటాయి. బాధకాలంలో విశ్వాసులకు ఆదరణ దేవుని వాగ్దానాలే. ఏ కష్టము కూడా పూర్తిగా తుడిచిపెట్టేయలేని సజీవమైన ఆశాభావాన్ని ఇవి ఇస్తాయి. యాభై ఒకటో వచనంను గమనిస్తే దేవుని ప్రజలను హేళన చేయడంలో గర్విష్ఠుల ఉద్దేశం ఏమిటంటే వారిని సరైన త్రోవ నుంచి మళ్లించాలని. అయితే ఇక్కడ కీర్తనకారుడి విషయంలో మాత్రం వారి ప్రయత్నాలని వ్యర్థమే. యాభై రెండో వచనాన్ని బట్టి ప్రతి పరీక్షకు, కష్టానికి మన గనక వెతికి చూడగలిగితే దేవుని వాక్కులో ఆదరణ, ప్రోత్సాహం ఉన్నాయి అనటంలో మాత్రం సందేహం లేదు. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం నాలుగో వచనంలో పౌలుగారు రాసినట్టుగా పాత నిబంధన గ్రంథంలోని ప్రతి లేఖనము ప్రోత్సాహం కలిగించేవి, విశ్వాసులుగా మనం ఈ లోకంలో ఎదుర్కోవలసిన వాటిని భరించేందుకు సహాయం చేసేవిగా ఉన్నాయి. యాభై మూడో వచనంలో కీర్తనాకారుడికి భక్తిహీనులను చూసినప్పుడు తన కలుగుతున్న కోపాన్ని గురించి చెబుతూ ఉంటున్నాడు.
దేవుడంటే నిజమైన భక్తి విశ్వాసం కలిగిన ఏ వ్యక్తికైనా ఇలాంటి భావన కలుగుతుంది. న్యాయాన్ని అతిక్రమిస్తూ దేవుని అగౌరవపరుస్తూ ఉంటే దుర్మార్గుల ప్రవర్తన తరచుగా విశ్వాసుల కోపం కలిగిస్తుంది. దేవుడు లేని అలాంటి వారికి సంభవించబోయే భయంకర శిక్షను తలంచుకుని తరచూ దుఃఖం కూడా వేస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది ఇరవై రెండులో చూస్తే అక్కడ ఇర్మియా ప్రవక్త ఇశ్రాయేలీల చెడు ప్రవర్తనను చూసినప్పుడు తను కలిగిన ఆవేదన. అలాగే అపోస్తల కార్యం పదిహేడో అధ్యాయం పదహారు వచనంలో ఏథెన్స్లో నగరం విగ్రహాలమయంగా ఉండటం బట్టి పౌలు చూచి అతడు ఆత్మలో తీవ్ర భావావేశం చెందినట్లు చూస్తాం. యాభై నాలుగో వచనంలో కీర్తనకాడు తాను ఈ లోకంలో పరదేశిగా ఉన్నట్లు గుర్తించి ఈ లోకంలో తాను దేవునికి ఇష్టమైన రీతిలో జీవించటానికి దేవుని ఆజ్ఞలు హేతులయ్యాయని ఆ ఆజ్ఞలను పాటల రూపంలో పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. యాభై ఐదో వచనం పరిశీలిస్తే దారుణమైన కష్టాలలో, నిరుత్సాహంలో కీర్తనాకారుడు దేవుని మీద తన నమ్మకాన్ని విడిచిపెట్టలేదు. దేవుడు అన్ని పరిస్థితుల్లోనూ తన ప్రజలతో ఉన్నారు. నిద్ర పట్టని రాత్రులలో మన కష్టాలు, విషమ పరీక్షలను తలుచుకోవడం కన్నా దేవుని దయగల లక్షణాలను ధ్యానించుకోవడం ఎంతో ఉత్తమం. యాభై ఆరో వచనంలో దేవుని ఉపదేశం తనకు వరమని కీర్తనకారుడు చెబుతున్నాడు. దేవుని వాక్కుకు అనుగుణంగా జీవించు శక్తి దేవుని నుంచి పొందగల అన్ని దీవెనల కంటే గొప్ప దీవెన ఇది. ఎందుకంటే అందులోనే దేవుని ఆశీర్వాదాలన్నీ దాగి ఉన్నాయి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మా జీవితంలో ప్రభా తండ్రి, నువ్విచ్చిన ప్రతి మాట కూడా తండ్రినైనా ఆ మాట మాకు ధైర్యాన్ని, నిరీక్షణను పుట్టిస్తున్నాయి. తండ్రినైనా నిరీక్షణ లేని, హోప్ లేకుండా బ్రతుకుతున్న మా జీవితాల్లో నీ మాటే, నీ వాక్యమే మాకు గొప్ప ధైర్యాన్ని ఇస్తూ ఉన్నది. నైనా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా తండ్రి. నీ వాక్యమే మమ్మల్ని బ్రతికిస్తున్నదయ్యా. మా బాధలలో, కష్టాలలో, శ్రమలలో నీ మాట వెలువడినప్పుడు మాకు నెమ్మది కలుగుతుందయ్యా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, అహంకారులు, గర్విష్ఠులు తండ్రి మమ్మల్ని ఏ విధంగా అపహసించినా కూడా అయ్యా తండ్రి, నీ వాక్యాన్ని మేము పట్టుకొని ఉన్నాం. దాని నుండి తొలగిపోకుండా నువ్వు మమ్మల్ని కాపాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా తండ్రినైనా, పాత నిబంధన గ్రంథమంతా వెతికినప్పుడు నీ న్యాయ విధులు ఏ విధంగా ఉన్నాయో, కొత్త నిబంధన గ్రంథంలో తండ్రి నీ న్యాయ విధులు ఎలాగ ఉన్నాయో తండ్రి మేము ధ్యానించినప్పుడు అవి మా హృదయాలను తండ్రినైనా ఇదిగో ప్రభా దృఢపరుస్తున్నాయి, మమ్మలను ప్రభా తండ్రినైనా ముందుకు నడిపిస్తున్నాయి. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. వాటిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మాకు ధైర్యం కలుగుతుంది, బలం కలుగుతుంది, విశ్వాసం కలుగుతుంది. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, అనేక మంది భక్తిహీనులు తండ్రి. వారిలో తండ్రినైనా విశ్వాసం ఉందన్నట్టు ప్రకటించుకుంటారు. కానీ ప్రభా తండ్రి, వాక్యానుసారమైన జీవితం లేనప్పుడు వారి బతుకులు చూస్తుంటే నిజంగా తండ్రి మాకు కూడా రోషం కలుగుతుంది నైనా. ఆనాడు పౌలు గారి కలిగినట్టు, యిర్మీయా ప్రవక్తలు, అనేక మంది ప్రవక్తలు కలిగినట్టుగానే మాకును బాధ కలుగుతుంది. అంతేకాదు, మమ్మల్ని పరీక్షించుకుంటూ మేము ఆ రీతి ఉండకూడదని, మా బ్రతుకులు సరి చేసుకోవాలని అయా తండ్రినైనా మేము అనుకోవడానికి, మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి నువ్వు కృపనిస్తున్నావు తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నైనా స్తుతి నీకు చెల్లిస్తున్నాం, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ వాక్యానుసారం నీ ఉపదేశానుసారం నడుచుకోవడంలో ఉన్నటువంటి ఆనందం మరి దేంట్లో, ఎందుకంటే అదే మాకు దీవెనలు తీసుకుని వస్తుంది, అదే మమ్మల్ని దీవించేదని అయా అది మాకు వరముగా నీ ఉపదేశాలను ప్రభా పరిశుద్ధ గ్రంథం అంతా ఇచ్చినందు బట్టి స్తోత్రాలు. దేవా, నీ మాట నమ్మి నడుచు వారికి ఏ కొదవ ఉండదయ్యా తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అనుభవపూర్వకంగా ఎన్నో మా జీవితాల్లో చేస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రం. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారు ఏ సమస్యలో, ఏ బాధల్లో, కష్టాల్లో ఉన్నారో మాకు తెలియదు. వారి చెంతకు నీ వాక్కును పంపి వారికి నెమ్మదిని దయచేయమడుగుచున్నాం. వారి ప్రాణాన్ని ప్రభా తండ్రి లేవనెత్తమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకు స్తోత్రములు తండ్రి. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, నీకు స్తోత్రములు తండ్రి. దేవా నీకు స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అయా తండ్రినైనా కనీసం ఒక పూట కూడా తిండి దొరకక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకొని వారి సమస్యల నుంచి విడిపించండి. అయా దిక్కులేని వారు, అనాథలు, వృద్ధులు అనేక మంది ప్రభా తండ్రి ఇబ్బంది పడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని, అలాగే తండ్రినైనా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి నైనా. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, కోత విస్తారంగా ఉంది నాయనా, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో ప్రార్థన చేస్తున్న సహాయం చేయండి. అనేక వ్యసనాల కారణంగా అయా తమ బ్రతుకును పాడు చేసుకుంటున్నటువంటి వారు, దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారు, వీరందరినీ జ్ఞాపకం చేసుకొని అయా వారిని విడిపించమడుగుచున్నాం. వారి సమస్యలను విడిపించండి అయా. నీకు వందనాలు స్తోత్రములు. అంతేకాదు నాయనా, బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అంతేకాదు ప్రభా, నైనా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇదిగోనైనా నువ్వు మాకుంటుండగా మాకు భయం లేదు నాయనా. తండ్రి నీకు స్తో ఎంతమంది అయితే తమ ప్రార్థన అవసరతలు కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారో వారి అవసరతలన్నిటినీ తీర్చండి, నెమ్మదిని దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయినా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి జ్ఞాపకం చేసుకోండి. లక్షకు రెండు లక్షలు తండ్రి యాప్ లోన్లో డబ్బులు తీసుకుని అయా తండ్రి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వారు ఎంతోమందినైనా ఆర్థికమైన ఇబ్బందులు వారి ప్రాణాలను తీసేసుకుంటున్నాయి తండ్రి. కృప చూపి సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. అయా కనికరం చూపించండి నైనా, నీకు స్తోత్రము తండ్రి. క్రిస్మస్ దినాలలో ఉంటున్న అనేక మంది అయా తండ్రి క్రిస్మస్ జరుపుకుంటూ అయా తండ్రి నైనా ఆనందంతో క్యారల్స్ తిరుగుతుంటుండగా వారికి మీరు తోడుగా ఉండండి నాయనా. ప్రతి ఒక్క భయాల నుంచి, ఆందోళన నుంచి తప్పించండి. అలాగే దుష్టుడైన అపవాది మౌనంగా ఉండక నీ బిడ్డలు ఇబ్బంది పెట్టాలని చూస్తాడు కాబట్టి అయా మీరు కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాము తండ్రి. మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ వినపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.